Hi friends, welcome to cine family two. Star Maa Parivar awards ప్రతి సంవత్సరం స్టార్ మా ఛానల్ వారు నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఈసారి కూడా, ఈ సంవత్సరం కూడా స్టార్ మా పరివారం awards two thousand twenty four event అతి త్వరలో రాబోతుంది. ఇప్పటికే ఈ అవార్డ్స్ నామినేషన్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. అయితే రీసెంట్గా స్టార్ మా పరివార్ awards two thousand twenty four event shooting September twenty సెవెంత్న జరగబోతోంది. అయితే దసరా పండుగకు ఈ ఈవెంట్ రావచ్చని అభిప్రాయం. ఈ న్యూస్ తెలుసుకున్న వారంతా కూడా స్టార్ మా పరివార్ awards two thousand twenty four event కోసం మేము ఎంతగానో ఎదురు చూస్తున్నామంటూ కామెంట్ చేస్తున్నారు. మీరు కూడా ఈ అవార్డు ఈవెంట్ ఎప్పుడు రాబోతుందో గెస్ చేసి మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.